అను పేరుగల దైత్యుడు మూర్ఛితుడయ్యెను. అప్పుడు మహిషాసురుడు కుపితుడై విశాల గదను చేపట్టి స్వయముగా దేవతల మీదకు విరుచుకుపడెను. దేవతలారా నిలువుడు, మీరందరినీ నేడు నా గదాప్రహారముతో పిండి పిండి చేసెదను. మీరు ముందుగానే బలహీనులు. మీరు ఎచటెచటో బలిని భుజించుట మీ స్వాభావికమైన పని. ఇట్లు పలికి అభిమాన మత్తు మదోన్మత్తుడగు మహిషాసురుడు ఇంద్రుని సమీపించెను. ఇంద్రుడు ఐరావతమును అధిరోహించి ఉండెను. మహాబాహువగు మహిషాసురుడు ఇంద్రుని భుజము మీద గదాప్రహారము చేసెను. ఇంద్రుడు కూడా సావధానుడై భయంకరమైన తన వజ్రాయుధముతో ఆ దానవుని గదను వెంటనే ఖండించెను. పిదప మహిషాసురుని వధించుటకు మిగుల శీఘ్రముగా ముందుకు సాగెను. మహిషాసురుడు కూడా సాధారణమైన కోపి కాదు. అతడు మెరయుచున్న కరవాలమును చేపట్టెను. మహాపరాక్రమవంతుడైన ఇంద్రుని సమీపించెను. ముందుకు సాగి ఆ దైత్యుడు ఇంద్రుని మీద ఖడ్గముతో ప్రహారము చేయనారంభించెను. అప్పుడు ఆ ఇరువురుకు ఘోరమైన పోరు జరుగుచుండెను. వివిధములగు ఆయుధములను ప్రయోగించుచుండిరి. సకల జగత్తును నాశనమునరించు శక్తిగల శంబరాసురుడు మాయను సృష్టించెను. దాని యందు సకల జగత్తును నశింపచేయు శక్తి ఉండెను. దాని నుండి మునులు కూడా బయటపడలేరు. మహిషాసురుడు శీఘ్రముగా ఆ మాయను ప్రయోగించెను. ఆ విచిత్రమైన మాయా ప్రభావమున అచట కోట్ల కొలదిగా మహిషాసురులు ప్రాదుర్భవించిరి. వారి భుజములు ఆయుధములతో అలంకరింపబడి ఉండెను. వారు దేవసైన్యముతో యుద్ధము చేయుచుండిరి. అట్టి పరిస్థితులలో దైత్యులు సృష్టించి ప్రయోగించిన ఆ మాయ అందరినీ సమ్మోహితులను చేయుచుండెను. ఆ భయంకరమైన మాయా సృష్టిని చూసి ఇంద్రునకు భయము కలిగెను. అతని మనస్సులో అత్యంత అలజడి ఉత్పన్నమయ్యెను. వరుణుడు, కుబేరుడు, యముడు, అగ్ని, సూర్యచంద్రుల మనస్సులను కూడా భీతి ఆవహ ఆవరించెను. ఆలోచన శక్తిని కూడా కోల్పోయి దేవతలందరూ పరుగిడసాగిరి. వారు దూరముగా వెళ్ళి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ధ్యానించిరి. స్మరించగనే వారు ముగ్గురును దేవతల చెంతకు వచ్చిరి. హంస, గరుడ, వృషభ వాహనారూఢులై ఉండిరి. దేవతలను రక్షించుటకు వారి చేతులలో శ్రేష్టములైన ఆయుధములుండెను. మోహమును కలిగించు అసురీ మాయను విష్ణు భగవానుడు చూసెను. ప్రజ్వలితమగుచున్న సుదర్శన చక్రమును దాని మీద ప్రయోగించెను. ఆ చక్రము యొక్క ప్రచండ తేజస్సుతో మాయారచన అంతయును పటాపంచలయ్యెను. అప్పుడు సృష్టి, స్థితి, సంహారములకు అధిష్టాతలైన ప్రముఖ దేవతలు అచ్చట నుండిరి. మహిషాసురుడు వారిని చూసెను. వారితో యుద్ధము చేయనభిలషించి ఒక పరిఘను చేపట్టి వేగముగా ముందుకు సాగెను. మహాబలశాలియగు మహిషాసురుడు, అతని సేనాధ్యక్షుడైన చిచ్చురుడు, ఉగాస్యుడు, ఉగ్రవీర్యుడు, అసితోముడు, త్రినేత్రుడు, బాష్కలుడు, అంధకుడు వీరే కాక ఇంకను అధిక సంఖ్యలో దైత్యులు యుద్ధమునకు బయలుదేరిరి. అందరూ కవచములను ధరించి ఉండిరి. వారి భుజములు ధనస్సుల చేత సుశోభితములై ఉండెను. మత్తులై రథముల మీద ఆసీనులై ఉండిరి. నక్కలు మిగుల కోమలమగు దూడలను చుట్టుముట్టినట్లు వారు దేవతలందరినీ చుట్టుముట్టిరి. తదనంతరము మదాంధులై దేవతల మీద బాణవర్షమును కురిపింపసాగిరి. దేవతల వైపు నుండి కూడా అట్టి భయంకర బాణవర్షము ప్రారంభమయ్యెను. ఒకరినొకరు చంపుకొనుటకు అందరును వారి వారి ప్రయత్నములలో నిమగ్నులై ఉండిరి. తదుపరి విష్ణుదేవునితో శంకర భగవానునితో మహిషాసురుడు అతని పక్షముననున్న దానవులును భయంకరమైన పోరు సాగించిరి. కొద్దిసేపటి తరువాత సర్వజ్ఞుడైన విష్ణుదేవుడు, శంకరుడు, బ్రహ్మ తమ తమ ధామములకు తిరిగి వెళ్ళిరి. మహాబలియగు ఇంద్రుడు వజ్రాయుధమును చేతపట్టి యుద్ధ మైదానమున దృఢముగా నిలబడెను. వరుణుడు శక్తి చేతపట్టి దేవరాజగు ఇంద్రునకు సహాయకుడయ్యెను. తదుపరి కుబేరుడు స్వచ్ఛందముగా యుద్ధమునకు ప్రయత్నశీలుడయ్యెను. అగ్నిదేవుడు శక్తిని చేపట్టి యుద్ధమునందు సహకరించుచుండెను. యుద్ధము చేయుటకు వారు తమ మనస్సులలో నిర్ణయించుకొనిరి. నక్షత్ర నాయకుడగు చంద్రుడు, భగవంతుడగు సూర్యుడు ఒక్కసారిగా అచ్చటకు వచ్చిరి. అందరును ఏకమై దానవులను ఎదిరించుటకు నిలుచుని ఉండిరి. దైత్యవరుడగు మహిషాసురుని చూసి యుద్ధమునరించుటకు నిశ్చితమైన తలంపు కలిగి ఉండిరి. ఇంతలో దానవ సైన్యము వారి ఎదుట పడెను. ప్రతి సైనికుడు క్రోధావేశపూరితుడై బాణములు కురిపింపసాగెను. ఆ బాణములు క్రూర సర్పములా అన్నట్లు ఉండెను. సేనా మధ్యమున ఆ దానవరాజు మహిష రూపములో మిగుల భయంకరుడై ఉండెను. రెండు వైపులా సైనికులు భీషణ గర్జనలు చేసిరి. దేవదానవుల సైన్యములు అత్యంత భయంకరముగా సంగ్రామమునరింపసాగిరి. అప్పుడు వారి ధనుష్టంకారములు తాళము వేసినట్లు, మేఘములు గర్జించినట్లు నినదించుచుండెను. మహాబలవంతుడైన మహిషాసురుడు అభిమానమత్తుడై ఉండెను. తన కొమ్ములతో పర్వతముల శిఖరములను విసిరివేయుట విసిరివేయుట ఆరంభించెను. అతడు విసిరిన రాళ్లతో దేవతలు గాయపడుచుండిరి. ఆ దైత్యులు మిగుల అద్భుతమైన వారు. వాని సర్వాంగములు క్రోధములతో నిండి ఉండెను. అతడు గిట్టల దెబ్బలతో తోకను చుట్టుచో అనేక దేవతలను హతమార్చెను. అప్పుడు రణమునర్చుటకు దేవతలు గంధర్వులు ఒకచోట కూడిరి. వారందరూ గొప్ప భయమునకు లోనై ఉండిరి. మహిషాసురుని పరాక్రమమును చూసి దేవేంద్రుడు వెనకంజ వేయుచుండెను. అతడు యుద్ధభూమి నుండి బయటకు పారిపోయెను. శచీపతి అయిన ఇంద్రుడు పరుగిడిపోవగా వరుణుడు, కుబేరుడు, యమధర్మరాజు అందరూ భయముతో వ్యాకులతకు లోనై చలించిపోయిరి. అన్ని విధములా విజయము తమకే కలిగినని మహిషాసురుడు తన భవనమునకు తిరిగి వెళ్ళెను. మహిషాసురుడు ఇంద్రుని ఐరావత గజమును, కామధేనువును, ఉచ్చైశ్రవమును, గుర్రమును తన ఆధిపత్యమునకు తెచ్చుకొనెను. తదుపరి సైన్యమును వెంటనిడుకొని అదే క్షణము స్వర్గము మీదకి దాడి చేయవలెనని తలంపు కలిగెను. అప్పుడు దేవతలు భయముతో పిరికివారై అక్కడక్కడా దాగుకొనిరి. దేవసదనము ఖాళీ చేయబడెను. మహిషాసురుడు వెంటనే అచ్చటకు వెళ్ళి తన ఆధిపత్యమును దృఢము చేసుకొనెను. స్వయముగా దేవేంద్రుని దివ్య ఆసనమును అధిష్ఠించుటకు ఏర్పాట్లు చేసుకొనెను. దేవతలు కూర్చొను స్థలములందు దానవులు ఆసీనులగుటకు ఏర్పాట్లు చేసుకొనిరి. ఇట్లు పూర్తిగా నూరు సంవత్సరముల వరకు మిగుల భయంకరమైన యుద్ధములు చేసి తదుపరి మహా అభిమానియగు మహిషాసురుడు ఇంద్ర పదవిని చేజిక్కించుకొనుటలో సఫలుడయ్యెను. అతని భయంకర ప్రయత్నములతో సకల దేవతలు స్వర్గమును వదిలిపెట్టిరి. పర్వతముల యందలి గుహలలో సంవత్సరముల తరబడి తిరుగాడుచుండిరి. ఈ భయంకర పరిస్థితులలో వారికి గొప్ప క్లేశములు అనుభవింపవలసి వచ్చెను. నిరంతరము దుఃఖములను సహించుట వలన దేవతల సాహస పరాక్రమములు సన్నగిన్నెలు సన్నగిల్లెను. వారందరూ కలిసి మరలా బ్రహ్మను శరణుజొచ్చిరి. ప్రజల సమస్త భారము చతుర్ముఖుడగు బ్రహ్మ మీదనే ఉండెను. ఆయన రూపము రాజసికము. ఆ స్వామి కమలాసనమున విరాజమానుడై వేదములను వచించుచుండెను. ఆయన నుండి మరీచి మొదలగు ప్రముఖ మునిగణములు ప్రకటమైరి. వారు సమస్త వేదముల యందు పారంగతులు, శాంత స్వభావులు. ఆ ప్రభువును సేవించుచుండిరి. సిద్ధులు, చారణులు, గంధర్వులు, కిన్నరులు, పన్నగులు, ఉరగులు అందరును దేవదేవుని జగద్గురువును స్తుతించుట యందు నిమగ్నులై ఉండిరి. దేవతలు ఇట్లనిరి: సమస్త దుఃఖములను దూరమునరి దూర దూరమునరించు పద్మసంభవ బ్రహ్మదేవ, ఇప్పుడు దేవతలందరూ దానవరాజగు మహిషాసురునితో యుద్ధమున పరాజితులైరి. ఇప్పుడు పర్వత గుహలలో కాలము గడుపుచున్నారు. స్థానభ్రష్టులైన కారణమున భయంకర కష్టములను అనుభవించుచున్నారు. మా అందరిది మిగుల దయనీయ స్థితి. దానిని చూసి కూడా మీరు మా మీద కరుణ చూపుటలేదు. ఇది మిక్కిలి విచిత్రము. వందల కొలది అపరాధములు చేసినను పుత్రులు శరణు కోరినచో తండ్రి నిర్లోభి అయి వారిని పరిత్యజించునా? వారి పతనము చెందియుండగా దానిని సహించునా? ఎప్పుడునూ అట్లు జరగదు. దానవులతో పీడింపబడి నేడు దేవతలమందరము దీనులమై నిన్ను శరణు వేడుచున్నాము. ఇప్పుడును మీరు మమ్ములను ఉపేక్షా దృష్టితో చూచుచున్నారు. ప్రస్తుతము మహిషాసురుడు స్వర్గమును భూమండలమునందలి రాజభోగములను అనుభవించుచున్నాడు. బ్రాహ్మణుల ద్వారా యజ్ఞమునందలి సర్వోత్తమ భాగములు అతనికే లభించుచున్నవి. దేవవృక్షములందలి శ్రేష్టమైన పారిజాత పుష్పములు వాని సేవకే వినియోగింపబడుచున్నవి. ఆ నీచుడు సముద్రమునకు అపూర్వనిధియగు కామధేనువు వలన కూడా సకల ప్రయోజనములను పొందుచున్నాడు. దేవేశ్వర, వాని దుండగములను ఎన్నని వర్ణించగలము? మీరు సమస్త జ్ఞాన సంపన్నులు. మహిషాసుర వృత్తాంతమంతయు మీకు తెలిసినదే. అందువలన ప్రభు, మేమందరము మీ చరణములకు ప్రణమిల్లుచున్నాము. ప్రభు, మహిషాసురుడు అధముడు, మహానీచుడు. అతని ద్వారా నిరంతరము ఘృణిత కార్యములే జరుగుచున్నవి. రకరకములైన నిందనీయ కార్యములందే అతడు నిరతుడై ఉన్నాడు. దేవతలెక్కడికెక్కడికి పోవుదురో అక్కడక్కడకు వారు వారిని బాధించుచున్నారు. దేవేశ్వర, దేవతలమైన మా అందరికీ నీవే రక్షకుడవు. దయతో మాకు శుభమును చేకూర్చుడు, మమ్ములను అనుగ్రహింపుడు. మీరు దేవతలందరిలోనూ శ్రేష్ఠులు. సృష్టి అంతయు మీ మీదనే ఆధారపడి ఉన్నది. మీరు ఆది పురుషులు, మంగళమయ స్వరూపులు. మీలో అనంతమైన తేజస్సు నిహితమై ఉన్నది. అందరికీ శాంతిని ప్రసాదించటం మీ స్వభావము. దేవతలమైన మేమందరము మండుచున్న దావానలము వంటి సంతాపముతో కాలిపోవచ్చున్నాము. మీరు మాకు శరణము ఇవ్వనిచో సర్వసమర్థులైన ప్రభువులను మిమ్ములను వదిలి మేమెవ్వరిని శరణుజొచ్చెదము? ఎక్కడికి పోయేదము? ఇట్లు స్తుతించి దేవతలందరూ చేతులు జోడించి ప్రజాపతియగు బ్రహ్మదేవునకు ప్రణామము చేయసాగిరి. వారి ముఖములందలి మిక్కిలి ఉదాసీనత వ్యాపించి ఉండెను.
వారు అంతములేని దుఃఖమును అనుభవించుచుండిరి. వారి దుఃఖమును చూసి లోకపితామహుడగు బ్రహ్మ వారికి సుఖమును కలిగించు మధురవచనములను ఇట్లు పలుకసాగెను. దేవతలారా, నేనేమి చేయుదును? మహిషాసురుడు వరగర్వియే ఉన్నాడు. అతనిని ఏ స్త్రీ అయినను చంపవలెను కాని పురుషులు వధింపలేరు. అట్టి పరిస్థితులలో నేనేమి చేయగలను? కనుక దేవతలారా, మనమందరము కలిసి శ్రేష్టమగు కైలాస పర్వతమునకు వెళ్ళుదము. అచ్చట సకల కార్యములను ఎరిగిన భగవంతుడగు శంకరుడు విరాజమానుడై ఉన్నాడు. అతనిని ముందిడుకొని మనము వైకుంఠమునకు వెళ్ళెదము. అచట విష్ణు భగవానుడుండును. ఆ స్వామిని కలిసి దేవతల కార్య విషయమున విశేషముగా సంప్రదింపులు జరిపెదము. ఇట్లు పలికి బ్రహ్మ హంసవాహనారూఢుడయ్యెను. దేవతలను వెంట నిడుకొని కైలాసమునకు బయలుదేరెను. బ్రహ్మ అచ్చటకు రాకముందే ధ్యానమగ్నుడైన భగవంతుడగు శంకరునకు ఆ సమాచారము లభించెను. బ్రహ్మ దేవతలను వెంటబెట్టుకొని వచ్చుచున్నాడని తెలుసుకొని శివుడు తన భవనము నుండి వెలుపలికి వచ్చెను. మహానుభావులిరువురును సాక్షాత్కరించిరి. పరస్పరము ప్రణామములు ఆశీర్వాదములు జరిగెను. దేవతలందరూ భగవంతుడగు శంకరునకు ప్రణమిల్లిరి. ఆ మహానుభావులిరువురును ఆనందముతో కలిసిరి. గిరిజాపతి భగవంతుడగు శంకరుడు దేవతలందరికీ కూర్చొనుటకు వేర్వేరు ఆసనములను ఒసగెను. దేవతలు ఆసనములను అలంకరించిన తరువాత శంకర భగవానుడు తన ఆసనమున సుశోభితుడయ్యెను. బ్రహ్మను కుశలమడిగిన తరువాత దేవతలు కైలాసమునకు ఏతించిన కారణమడిగెను. భగవంతుడు శంకరుడు ఇట్లడిగెను: మహా బ్రహ్మదేవ, మీరు ఇంద్రాది దేవతలను వెంట నిడుకొని ఇచ్చటకు ఏ ప్రయోజనమును ఆశించి వచ్చితిరి? మహానుభావ, మీరు వచ్చిన కారణమును అవశ్యక కారణము అవశ్యమును తెలుపుము. బ్రహ్మ ఇట్లనెను: సురేశ్వర, స్వర్గనివాసులగు ఈ ఇంద్రాది సకల దేవతలకు మహిషాసురుడు మిక్కిలి దుఃఖములను కలుగజేయుచున్నాడు. వానికి భయపడి నిస్సహాయులైన దేవతలు పర్వత గుహలలో తిరుగాడుచున్నారు. మహిషాసురుడు అనేకులగు ఇతర దైత్యులు దేవతలతో శత్రుత్వమును వహించుచున్నారు. ఇప్పుడు యజ్ఞభాగములు కూడా వారికే లభించుచున్నవి. వారిచే పీడింపబడి ఈ లోకాపాలురందరూ మిమ్ములను శరణుజొచ్చిరి. శంభో, ఈ గురుతర కార్యసిద్ధికై నా వెంట ఈ దేవతలు మీ భవనమునకు వచ్చిరి. సురేశ్వర, వీరి కార్యసిద్ధికై మీకు ఉచితమని తోచిన ఏర్పాటును దయతో చేయుడు. భూతభావన ఈ దేవతల కార్యభారము మీ మీదనే ఉన్నది. బ్రహ్మవచనములను విని భగవంతుడగు శంకరుని ముఖమండలము చిరునవ్వుతో నిండిపోయెను. ఆ స్వామి బ్రహ్మతో అత్యంత మధురవచనములను ఇట్లు పలికెను: ప్రభు, ఇది మీ యొక్క పనితనమే. మీరే కదా అతనికి వరమిచ్చి ఉన్నారు. దేవతల కొరకు దీనికి మించిన అనిష్టప్రదమగు కార్యమేముండును? మీ వరప్రభావము చేతనే మహిషాసురునకు అట్టి అపార శక్తి కలిగెను. అది సకల దేవతలను భయభీతులను చేయుచున్నది. అభిమానముతో కన్ను మిన్ను ఎరుగని ఆ దానవుని హతమార్చగలిగిన యోగ్యురాలగు స్త్రీ ఎవరు? సంగ్రామమునందు పాదము మోపుటకు నీ భార్య కాని నా పత్ని గాని యోగ్యులు కారు.
మహాభాగ్యశాలురగు ఈ దేవీమణులు ఒకవేళ సంగ్రామమునకు వెళ్ళినచో యుద్ధమున సఫలత ఎట్లు పొందగలుగుదురు? భాగ్యశాలియగు ఇంద్రాణికి కూడా యుద్ధ విద్యా కౌశలము తెలియదు. ఆ మదోన్మత్తుడు దుష్టుడు అగు దానవుని వధించుటకు ఇంకే ఇతర స్త్రీయందు శక్తి కలదు. మనము ఈ క్షణమే భగవంతుడగు విష్ణువు దగ్గరకు వెళ్ళుట మంచిదని నాకు తోచుచున్నది. ఆయనను స్తుతించి దేవతల కార్యమును సిద్ధింపచేయుటకు పదే పదే ప్రేరేపింపవలెను. సమస్త కార్యములు సిద్ధింపచేయు బుద్ధిమంతులలో ఆ స్వామికి సర్వప్రథమ స్థానము కలదు. ఆయనతో కలిసి ఈ కార్యమును గురించి ఆలోచించుట సముచితమగును. ఆయన ఏదైనా ఉపాయముతో తన బుద్ధి కుశలతతో ఈ కార్యమును సఫలమునర్చు సాధనను మనమందరము మనముందర ఉంచును. భగవానుడగు శంకరుని మాటలు విని బ్రహ్మ మొదలగు ప్రముఖ దేవతలందరూ అందులకు సమ్మతించిరి. అందరను అందరును వైకుంఠమునకు బయలుదేరిరి. భగవంతుడగు శంకరుడు కూడా వారి వెంట ఉండెను. తమ తమ వాహనముల మీద కూర్చొని వారు వైకుంఠమునకు వెళ్ళి ఆ సమయమున కార్యసాఫల్యమును తెలుపు అనేక శుభశకనములు వారికి కనిపించెను. శుభసూచకము కళ్యాణప్రదమగు వాయువు ఉత్తమమైన పరిళం పరిమళమును వెదజల్లుచూ వీచసాగెను. త్రోవలో వెళ్ళుచుండగా ఉత్తమ జాతి పక్షులు మధురనాదములు చేయుచుండెను. ఆకాశము నిర్మలమై ఉండెను. దిశలు స్వచ్ఛములయ్యెను. శుభయోగములన్నీయు కార్యసాఫల్యతను సూచించునట్లుగా దేవతల యాత్ర కొనసాగెను.